Aavuto Hadaavudi కథా రచయిత శ్రీ టి శంభుదాస్ గారు. ఇది దాదాపు డెబ్బై సంవత్సరాల క్రితం చందమామలో ప్రచురితమైంది. రాబందును ఏమార్చి పారిపోయి వస్తున్న కుందేలుకు తన ఇంటి సమీపంలో ఆవు అత్త కనిపించింది. ఆవును చూస్తే కుందేలుకు కోపం. ఎందుకంటే కుందేలు ఎన్నిసార్లు అడిగినా ఆవు ఒక్క చుక్క పాలు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. మందులోకి కావాలి అని అడిగినా కూడా లేవు బొమ్మంది. ఏమత్తా ఎలా ఉన్నావు అన్నది కుందేలు. బాగానే ఉన్నాను అల్లుడు, మరి నువ్వో అంది ఆవు. పర్వాలేదు అంటూ కుందేలు పక్కనే ఉన్న నేరేడు చెట్టు కొమ్మల్లోకి చూసి, బా భలే మంచి నేరేడు పళ్ళు, చూస్తేనే నోరూరుతోంది అన్నది. ఇంకేం కోసుకు తిను అంది ఆవు. నేను చెట్టు ఎక్కలేను కదా, ఎవరైనా చెట్టును కదిలిస్తే ఇట్టే రాల్తాయి. నీ తలను చెట్టు బోదకు ఢీకొట్టి పళ్ళు రాల్చగలవా? అబ్బో, దానికి చాలా బలం ఉండాలే, నీ వల్ల కాదు అన్నది కుందేలు. నన్ను బొత్తిగా తీసేసావే అల్లుడా, చూసుకో అంటూ ఆవు తల వంచి నేరేడు చెట్టు బోదకు ఢీ ఇచ్చింది. కానీ చెట్టు మీద ఉన్నవన్నీ పచ్చికాయలు కావటాన ఒక్కటి కూడా రాలలేదు. నేను చెప్పలా నీకు బలం చాలదు అని అన్నది కుందేలు. ఆవుకు రోషం వచ్చింది. అది పది అడుగులు వెనక్కి పోయి అతివేగంగా వచ్చి నేరేడు చెట్టు బోదెను కొమ్మింది. ఆ దెబ్బతో ఆవు కొమ్ములు రెండు చెట్టు బోదలోకి దిగబడిపోయాయి. అయ్యయ్యో, ఎద్దు మామను సహాయం పిలుచుకొస్తానండు అంటూ కుందేలు ఇంటికి వెళ్ళి ఇంటిల్లిపాదిని పాలచెంబులతో తీసుకొచ్చింది. చిన్న పెద్ద కుందేళ్ళు అన్నీ ఆవు పాలు ఆఖరి బొట్టు దాకా పిండుకుని ఇంటికి చక్కా పోయాయి. ఆవుకు మండిపోతున్నది. అది తెల్లవారు నానాయాతన పడి తెల్లవారుజామున తన కొమ్ములను చెట్టు బోద నుంచి బయటికి లాక్కోగలిగింది. తనకు ఎంత ఇబ్బంది కలిగించిన కుందేలుకు బుద్ధి చెప్పాలని ఆ ఆవు తన కొమ్ములను మళ్లీ బోదులోకి వదులుగా దూర్చి కుందేలు కోసం ఎదురు చూడసాగింది. ఆవు చేసిన ఈ పనిని కుందేలు దూరం నుంచి చూసి ఏమీ ఎరగనట్టు ఈల వేసుకుంటూ దగ్గరకు వచ్చి, ఏమత్తా ఈ పాటి కొమ్ములు వదిలించుకున్నామనుకున్నానే అన్నది. ఏది, నువ్వు కాస్త సహాయం చెయ్యి, తోకపాటుకు లాగు అన్నది ఆవు. సరే అంటూ కుందేలు ఆవు వెనక్కు వెళ్తున్నట్టు నటించింది. ఆవు చప్పున తన కొమ్ములను చెట్టు బోద నుంచి లాగేసి కుందేలు మీదకి లంఘించింది. కానీ అప్పటికే కుందేలు అంత దూరం పరిగెత్తిపోయింది. ఆవు కుందేలును వెంబడించింది. కుందేలు కొంత దూరం పరిగెత్తి ఒక గోరింటి పొదలో దూరి ఆకుల సందుల్లోంచి కళ్ళు పెట్టి చూడసాగింది. ఇంతలో ఆవు అక్కడికి రొప్పుతూ వచ్చింది. ఆవు అత్త, ఏమిటి హడావుడి అని అడిగింది కుందేలు. ఆవు కుందేలు కళ్ళు మాత్రమే చూసి అది లేడి అనుకుని, నీకు ఆ పాపిష్టి కుందేలు కనిపించిందా లేడి మరదలా అన్నది. ఇప్పుడే ఈదారిని కుంటుకుంటూ వెళ్ళింది, తరిమి పట్టుకో అన్నది కుందేలు. పట్టుకోక ఊరుకుంటానా ఏమిటి అంటూ ఆవు ముందుకు పరుగుతీసింది. కుందేలు వెల్లకిల్ల పడుకుని పొట్ట చక్క లేటట్టు హాయిగా నవ్వుకుంది. కథ సమాప్తం.